నేను ఎప్పుడూ అదే ఏమన్నా చూసుకుంటే
ఆడిపని బాధపడుతున్నాం, కాళ్ళు లేక చూడు.
మొక్కలు బీకేసిన జనసేన నాయకుడు సూరెడ్డి శ్రీనుపై చర్యలు తీసుకోవాలి, మాకు న్యాయం చేయాలి.
చేయాలి చేయాలి.
మొక్కలు బీకేసిన జనసేన నాయకుడు సూరెడ్డి శ్రీనుపై చర్యలు తీసుకోవాలి, మాకు న్యాయం చేయాలి.
చేయాలి చేయాలి.
మొక్కలు బీకేసిన జనసేన నాయకుడు సూరెడ్డి శ్రీనుపై చర్యలు తీసుకోవాలి, మాకు న్యాయం చేయాలి.
చేయాలి చేయాలి.
మొక్కలు బీకేసిన జనసేన నాయకుడు సూరెడ్డి శ్రీనుపై చర్యలు తీసుకోవాలి, మాకు న్యాయం చేయాలి.
చేయాలి చేయాలి.
నాశనం చేశారని సురెడ్డి శ్రీనని చందుర్తి జనసేన నాయకుడు, చందుర్తి గ్రామ సర్పంచ్ పల్లి నూకరాజు వీళ్ళంతా కలిసి రెండు మిషన్లు తీసుకొచ్చి ఇలా ధ్వంసం చేశారండి. కనీసం మాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. ఇన్నేళ్ళు పెంచుకున్నదే ఇదేదో జీవనం సాగించిన నాకు కనీసం సెంటు భూమి లేదండి. ఇంత మొక్క పెరగాలంటే ఎంత టైం పడుతుందో చూడండి. ఎంతో ఎన్నో రకాలుగా ఈ పెంచాము. ఇది కాలువ భూమి. ఈ కాలువ భూమిలో దళితులు, ఈ దళితులు నిలబడిచ్చే ఇది కూడా లేదండి వీళ్ళకి. అసలు ఇదేం రాజకీయం ఏం అర్థం అవుతలేదండి. మమ్మల్ని నాకు కొట్టింది ఇంత పనికి ఇది చేశారు. కనీసం ఇదే ఇలా ఉంది, ఇలా చేస్తున్నాం.
అక్కడ ఏడుకొండల అక్కడ ఆ మొక్కడు కూడా ఎలా నొక్కేసారండి. ఇదిగో ఇది ఇచ్చేసి ఇది
ఈ దళితుల్ని బతకనివ్వరండి.
దాని ఎలా తప్పించేసి.
అందరికీ నమస్కారం అండి. నేను పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చెందుర్తి గ్రామం అండి మాది. మేము దళితులు అండి. ఇక్కడ కాలువార భూమి సాగు చేసుకుంటున్నాం. ఎప్పుడో గత పదేళ్ళు పైబడే సాగు చేసుకుంటున్నాం అండి. మొక్కలు వేసుకున్నాం. మొక్కలు వేసుకుంటే మాకు చెప్పజేయకుండా ఇక్కడ సూరెడ్డి శ్రీనివాసు, తర్వాత ఈ ఊరు ప్రెసిడెంట్ రాత్రి రాత్రి మీద వచ్చి మొక్కలు అవి జేసీబీలు పెట్టి తీయించేశాడండి. తీయించేసిన తర్వాత మాకు చిన్న కబురు కూడా చెప్పలేదు మాకు. నేను కూడా గత ఎలక్షన్కి మూడు నెలల ముందు జనసేనలో జాయిన్ అయ్యానండి. వాళ్ళే తీసుకెళ్ళి జాయిన్ చేశారండి. వాళ్ళే ఈ పని చేశారు. మాకు ఎటు దారి లేకుండా చేశారండి. మేము ఎవరో చెప్పుకోలేదో కూడా తెలియలేదండి మాకు. అనుభవానికి వచ్చిన మొక్కలండి. ఇలా అయిపోయింది మాకు. దళితులకి బతకనిచ్చే మార్గం కూడా ఏం కనపడలేదండి. మేము ఏం చేయాలో కూడా మాకు తోసన దిక్కు తోసన పరిస్థితిలో ఉన్నామండి. శుభ్రం సదరం చేశారు ఇదంతా కూడా. పదిహేను ఏళ్ళ నుంచి ఈ మొక్కలు పెంచుకుంటా ఉన్నామండి. మేము పెంచుకున్న బోళ్ళంత ఖర్చు పెట్టి ఆ మొక్కలు వేసుకున్నాం. ఈ మొక్కలు నీళ్ళు మోసుకుని పెంచుకుని ఇంత జరిగిన తర్వాత అనుభవానికి వచ్చినాయి మూడు సంవత్సరాల తర్వాత, మూడు సంవత్సరాల కిందట. ఆ తర్వాత వీళ్ళు ఈ పని చేశారండి. మాకు ఎటు దారి లేదు. పార్టీ నాయకులకి మాకు పార్టీ నుంచి ఏదన్నా మాకు న్యాయం చేస్తారని చెప్పేసి పెట్టుబడి పెట్టామండి. మొక్కలు వేయడానికి పెట్టుబడి, అవి మళ్ళీ పెంచడానికి పెట్టుబడి అండి. చుట్టూ పెన్షన్ వేయించామండి. ఈ పార్టీ జనసేన నాయ జనసేనలో ఉండేవాడండి చేత సూరెడ్డి శ్రీను, ఇతనే చేయించాడు. ఇతనే మమ్మల్ని తీసుకెళ్ళి జాయిన్ చేశాడండి ఎలక్షన్కి ముందు మూడు నెలల ముందు.
గొల్లప్రోలు మండలం అండి, చందుర్తి గ్రామం. నా పేరు బత్తిన మంగండి. మరి పుష్పర కాలగొట్టిని నేను పదిహేను ఏళ్ళు పెట్టి నుంచి వ్యవసాయం పెట్టుకుంటున్నానండి, దున్నించుకుని. అది చాలా గత్తరగా ఉండేదండి. పెంటలు కట్టేసేసి అదంతా శుభ్రంగా తీయించుకుని ముందు గేదెకి విత్తనం వేసుకున్నామండి. తర్వాత అలాగే మేము ఆ పాదులని మినపచేనని అవన్నీ జల్లుకుండేవాళ్ళమండి. మా కన్న బిడ్డలు ఎలాగైతే పెంచుకుని ఇది చేసుకున్నామో ఆ భూమిని మేము అలాగే కన్నట్టుగానే మేము ఇది చేసుకుని దాన్ని సాగునీరు చేసుకుని దాని మీద పొలాన్ని పండించుకుని తింటున్నామండి. ఒక రాత్రి శనివారం నైట్ వచ్చి శుభ్రంగా రెండు కొక్కులను తీసుకొచ్చి జేసీబీలు శుభ్రంగా నూరు చేసి ఊరు చేసేరండి శుభ్రంగా. మాతో మాట అన్నా చెప్పకుండాను. ఆ జనసేన నాయకుడు అని సూర్యనేటి శ్రీను అతను నాకు ఒకసారి ఫోన్ చేసి బెదిరించాడు. తర్వాత చేసి ఆ మర్నాడు చేసి ఇలా చేసాడు. అదైతే అది కాలువలతో కదా, నేను ఇప్పటి నుంచే చేసుకుంటుంటే కాలువలు రెండు మూడు సార్లు నా దగ్గరకు వచ్చి మీరు అంతవరకే పంట పెట్టుకుని పోవాలి కానమ్మా, పెద్దదైతే వేసుకోకూడదు అన్న కాడ మాట్లాడారు. అలాగేనండి అన్నాను. వాళ్ళు రాలేదండి. ఇప్పుడు ఊళ్ళో అన్న అతను ఇతను చేస్తున్నాడు. మరి మరి పవన్ కళ్యాణ్ ఇక్కడ చేసుకుని గెలిపించుకుని సో ఇది చేసుకుని ఏదో చెందామనేసి అనుకున్నారు. ఇక్కడ పని ఆ పార్టీ వాళ్ళే అందులోనే ఎన్నుపోటు పొడిచి మమ్మల్ని ఎలాగ ఇది చేస్తున్నారండి. మరి ఇక్కడ మాకేమి బతికి విధానం లేకుండా చేసినట్టు చేసేస్తున్నారు వాళ్ళు. మరి ప్రతిసారి కూడా మమ్మల్ని బెదిరించడం ఇది చేయడం అన్నట్టే చేస్తున్నారండి. మేము ఇంక మీరు ఎలా బతకాలో మా ఎస్సీ సమ్మ ఎస్ఎం మాలా అండి నేను, మేము ఎలా బతకమంటారు మరి? ఇలా చేస్తున్నారు మమ్మల్ని, ఇలాగా మమ్మల్ని నేలపాలు చేసి తొక్కేస్తానన్న అక్కడికి మాట్లాడుతున్నారండి. దీనికి ఎంత మంచి సమస్య అన్నది మాకు అర్థమవుతలేదు. మరి జనసేన నాయకుడు అని ఇరవీకి మా మీద దాడి చేస్తానంటే మాకు ఇది అవ్వదు కదండి. మరి అది ఎంత మట్టుకు ఆ పార్టీ వాళ్ళు చూసుకుని చేయాలనేసి నేను కోరుకుని ప్రార్థిస్తున్నానండి. అది ఎంత తీయించేసారు అన్నది మనకు తెలియలేదండి. ఆ రాత్రి రాత్రి మీద తీసే వచ్చి పని ఏంటి అన్నది మాకు తెలియలేదండి.
అతనికి మీకు ముందేమైనా గొడవ
ముందు గట్ట ఏ గొడవ లేదండి. అలా మేము కూడా శుభంగా ఉండేవాళ్ళం, మాట్లాడుకునే వాళ్ళం, చేసేవాళ్ళం. మరి ఏ గొడవ లేదు, ఏ ఇది లేదు.
ఏ గొడవ లేదు.
ఒక రోజు మాత్రం సరదాగా అంటున్నాడమ్మా నన్ను అనుకున్నానండి. ఆ అక్కడ ఎలా వేస్తావో చూస్తాను, నా పార్టీ వచ్చింది, నా పార్టీ వచ్చింది కనుక నిన్ను ఎలా వేస్తావో చూస్తాను, తీయించేస్తాను అనేసి అన్నాడు.